గోదావరి నదీ కోతకు పరిష్కారమే లేదా? పరివాహక ప్రాంతం కోతకు గురి కావటం పెద్ద సమస్యగా మారిందా? పాడైన గ్రోయిన్లను గాలి కుదిలేశారా? వరదలప్పుడే అధికారుల హడావిడి తప్ప తరువాత పట్టించుకోరా? ప్రవాహంలో కలిసిన వందల ఎకరాల పరిస్థితి ఏంటి? లంక గ్రామాల భవిష్యత్ ప్రశ్నార్థకమేనా?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గోదావరి నదీ పరివాహక ప్రాంతంలోని లంక గ్రామాలు కోతకు గురవుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఉన్న ఈ సమస్యకు పరిష్కారం మార్గమే లేనట్లు అధికారులు గాలి కొదిలేస్తున్నారు. లంక గ్రామాల్లో ప్రతి ఏటా వచ్చే వరదల కారణంగా ఇప్పటికే వందల ఎకరాల్లో పంట పొలాలు, గ్రామాలు వరద ముంగిట చేరుకున్నాయి. వరద ఉధృతి, కోతను అడ్డుకునే గ్రోయిన్లను, రివిట్మెంట్లను నిర్లక్ష్యం చేయడంతో ప్రతి ఏటా ఈ కోత మరింత ఎక్కువై వందలాది ఎకరాల భూముల్ని గోదావరి తనలో కలిపేసుకుంటోంది. నదికి ఆనుకుని ఉన్న లంక గ్రామాల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. నీటి ప్రవాహాన్ని అదుపు చేసేందుకు గతంలో గ్రోయిన్లను ఏర్పాటు చేసినా చాలా కాలం నుంచి వీటిని నిర్లక్ష్యం చేశారు. కనీస మరమ్మతులు చేయకపోవడంతో పరిస్థితి దారుణంగా మారింది. దశాబ్ద కాలంగా వీటిని పట్టించుకోకపోవడంతో జనంలో ఆందోళన పెరుగుతోంది. వరదల సమయంలో నీటి ఉధృతికి కొబ్బరి చెట్లు నీటిలోకి వంగిపోతున్నాయి. కొన్ని ఇళ్లు కూడా నీళ్లల్లో కలిసిపోతున్నాయి. పెదపట్నం లంక నుంచి అప్పనపల్లి గ్రామానికి వెళ్లే దారిలో అయితే గ్రోయిన్లు పూర్తిగా నీటిలో కలిసిపోయాయి. దొడ్డవరం గ్రామంలో కూడా స్నానఘట్టం వద్ద పొలాలు నీటిలో కలిసిపోయాయి. ప్రభుత్వం చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు రైతులు. లంకమట్టి తరలింపుతో ప్రమాదం మరింత పెరిగింది. గోదావరి నదీ ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు ఒక పక్క తీసిన మట్టిని మరొక పక్కకు వేస్తుంది. అలా వేయడంతో పెదపట్నం, అప్పనపల్లి, బీదొడ్డవరం గ్రామాల వైపు ఉన్న మట్టిని ప్రవాహంలో తీసినప్పుడు అది ఏనుగుపల్లి వైపు తరలి వస్తోంది. ఒక్కోసారి మామిడి కుదురు, పీగన్నవరం మండలాల మధ్యలో లంకమట్టి మేటలు ఏర్పడ్డాయి. ఎలాంటి రక్షణ లేకపోవడంతో లంక గ్రామాలు ప్రమాదంలో పడ్డాయి.